నమస్కారం, JP News కు స్వాగతం. సైదాపురం మండలం కేంద్రంలోని బస్టాండ్ సమీపంలో ఉన్న సాయిబాబా మందిరం వద్ద వెలసి ఉన్న శ్రీ శ్రీ అభయ ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా విరివిరిగా భక్తులు పాల్గొని అభిషేకాలు, హోమాలు, ప్రత్యేక పూజలలో పాల్గొన్నారు. తుమ్మల తలపూరు సబ్స్టేషన్ వద్ద హనుమాన్ జంక్షన్లో శనివారం అభయాంజనేయ స్వామి వారికి హనుమాన్ జయంతి సందర్భంగా పూజలు ఘనంగా నిర్వహించారు. కొరకూటి రామరాఘవయ్య, తుమ్మల తలపూరు వాసులు కలిసి భక్తుల సహకారంతో హనుమాన్ జంక్షన్గా అభయాంజనేయ స్వామివారి ఆలయం మారిపోయింది. ఈ ఆలయానికి పోటెత్తిన భక్తులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తెల్లవారుజామున నుండే భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అభయాంజనేయ స్వామిని దర్శించుకున్నారు. స్వామికి ఫలాలు, పుష్పాలు సమర్పించి వాయుపుత్రుడిని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. తెల్లవారుజామున నుండే ఆలయానికి పోటెత్తిన భక్తజనం స్వామివారికి అభిషేకాలు, తమలపాకులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. భక్తులు స్వామివారికి వడపప్పు, పానకం, తమలపాకులు, పొంగలి, పాయసం, పానకంను సమర్పించుకున్నారు. స్వామివారికి పూజలు చేసి వేద పండితుడు ఆశీర్వాదం అందుకున్నారు.
ఆ పూజ ప్రారంభమైనప్పుడు దీపారాధన చేసుకుని పూజ కార్యక్రమం స్టార్ట్ చేద్దాం. ఒక గ్లాస్ తోటి నీళ్ళు కూడా తీసి పెట్టుకున్నాం అందరూ. పంచ
నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా. ఆంజనేయాయ నమః. స్వాహా. ఆంజనేయాయ నమః. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్ స్వాహా.
భవంతు సత్సమంగళాని భవంతు. ఆయుష్ సేవేంద్రియే ప్రతిష్టతి మనోవాంఛాఫలసిద్ధిరస్తు అభీష్టం.